ఎంతో కఠినమైందంట. యేసుని రాత్రంతా వీధుల్లో త్రిప్పి ఉదయం 9 గంటలకి సిలువ వేశారు. అంటే యేసు ప్రభువు 6 గంటలు సిలువ మీద ఉన్నారు. 6 గంటలు సిలువ వేసినప్పుడు ఆయన లోక పాపాలన్నీ ఆయన సిలువలోనే భరించారు. ఆయన గురించి వివరించాలంటే మన జీవితం అంతా సరిపోదు. అంత గొప్ప దేవుడు మనము కలిగి ఉన్నాము. రెండో మాట నేను మీకు ధ్యానం చేస్తాను. ఇది రక్షణ వాక్కు. యేసు ప్రభుని గొల్గొతా కొండపైకి సిలువేసడానికి తీసుకెళ్లారండి. ఆ సిలువ బహు భారమైనదండి. ఆ సిలువ మొయ్యలేక మొయ్యలేక ప్రభుని ఈడ్చుకుంటా ప్రభుని ఈడ్చుకుంటా వారు వెళ్ళారు. ఆ గొల్గొతా కొండపైన 3 సిలువలు వేశారండి. ఇద్దరు బందిపోటు దొంగలు వారు పల్లెటూరు నుంచి వెళ్తుంటే దారిలో నుంచి వారు కూడా పట్టుకుని యేసు సిలువ వేయటానికి వారు కూడా యేసుతో తీసుకెళ్లారండి. 3 సిలువలు వేశారండి. కుడి ప్రక్కన ఒకడు, ఎడమ ప్రక్కన ఒకడు, మనకు తెలిసిన సంగతే. కుడి ప్రక్కన ఉన్న దొంగ యేసుని హింసిస్తున్నాడు. నువ్వు దేవుడు కదా, నిన్ను రక్షించుకుని మమ్మల్ని కూడా రక్షించమని దేవుణ్ణి అంటున్నాడు. అప్పుడు రెండో దొంగ అంటున్నాడు, మనం కూడా అదే శిక్షలో ఉన్నాం కదా, ఎందుకు అలాగా విసిగిస్తావు అని చెప్పని మొదటి దొంగ చెప్తున్నాడు.
నువ్వు దేవుడైతే భయపడవా?
వీరిద్దరి మధ్య ఒక సంభాషణ జరుగుతుంది, సంభాషణ ఆర్గ్యుమెంట్ జరుగుతుంది. వీరిద్దరూ మొదటి దొంగ అయితే పాపాన్ని కోరుకుంటున్నాడు, మూర్ఖుడు, పాప క్షమాపణ లేదు. రెండో దొంగ అయితే పాపాన్ని తెలుసుకుని దేవుడు మొదటి మాటలో ఉందగా, తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పానన్న మాట ఈ దొంగ మనసును మార్చేస్తుంది. దేవుడు ఏంటి వీడిని క్షమ పెట్టినా, ఇంత హింసించినా, ఇన్ని చేసినా ఇంకా క్షమించమని ప్రార్థిస్తున్నాడు ఏంటని చెప్పని తనలో ఒక ఆలోచన చేసుకున్నాడు. చేసుకుని యేసు వైపు చూశాడు. యేసు వైపు చూసి, యేసు నీ రాజ్యంలోకి నన్ను, నీ రాజ్యంలోకి వెళ్ళినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని చెప్పని యేసుని ప్రార్థించాడు.
జ్ఞాపకము
అప్పుడు ప్రభు అన్నారు, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు అని చెప్పని నిశ్చయముగా, అంటే ఖండితముగా చెప్పినట్లుగా మనము వినుచున్నాము.
నేడు నీవు నాతో కూడా.
మొదటి దొంగ మూర్ఖుడు, పాపాత్ముడు, పాపంలోనే చనిపోయాడు. రెండో దొంగ అయితే యేసుని తెలుసుకున్నాడు. యేసే నిజమే రక్షకుడని తన మనసును ఒప్పుకున్నాడు. తన పాపాన్ని ఒప్పుకుని పశ్చాత్తాపడినట్టుగా మనం ఈ వాక్యాన్ని చూస్తున్నాము. అలాగే ప్రభువారు మన పాపాల కొరకు చనిపోయారు. రెండవ దొంగ అయితే పాపానికి చనిపోయాడు. ఈ విధంగా ఈ ముగ్గురు మరణము మనం చూస్తున్నాము. తర్వాత గొల్గొతా కొండ పైన యేసుని సిలువేసినప్పుడు స్త్రీలందరూ కూడా ఆయన వెంబడించారంట. మాకు ఎన్నో కార్యాలు చేసావు, మా బిడ్డకి స్వస్థ కార్యాలు చేసావు, రక్తస్రావం గల స్త్రీని స్వస్థపరిచావు, వ్యభిచారం చేసిన స్త్రీని క్షమించావు అని చెప్పని వాడు అందరూ ఎంతో ఏడుస్తున్నారంట. అప్పుడు ఏడుస్తుంటే ప్రభు చూసి ఆ సందర్భంలోనే, యెరూషలేము కుమార్తెలారా, నా కొరకు ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడువుడని చెప్పని అంటాడు. ఇవన్నీ ఉన్న ఈ దొంగ, అమ్మ ఈయనంత శ్రమలో ఉండి కూడా వీరందరినీ రక్షిస్తున్నాడే, ఎంత గొప్ప దేవుడు అని చెప్పని యేసును చూసి, యేసు నన్ను క్షమించు, నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో, నన్ను కనికరించు అని చెప్పి తనలో ఒక పశ్చాత్తాపమైన హృదయం కలిగి ఉన్నాడు మొదటి దొంగ. అలాగే మనం కూడా ఎదుటివారి తప్పు చేసినప్పుడు మనం వారిని నిందించకూడదు, వారి మీద ఆవేశపడకూడదు. పశ్చాత్తాప గల హృదయం ఎంతో శ్రేష్టమైనదని చెప్పని మనం వింటున్నాం. అలాగే పరదేశుని బట్టి కూడా కొన్ని విషయాలు మనం తెలుసుకుందాము. ఆ దొంగ దేవుని వైపు చూసి రక్షింపబడ్డాడంట. భూదిగంత నివాసులారా, నా వైపు చూసి రక్షణ పొందుడని చెప్పని మన వాక్యం ఉంది కదా. అలాగే దేవుని వైపు చూసి రక్షణ పొందాడు. అలాగే హెబ్రీ 12:2 చూస్తే, విశ్వాసమునకు కర్త అయిన యేసు వైపు చూసి రక్షణ పొందిడి అని మనకి వాక్యము తెలియజేస్తుంది. ఒక దొంగ ఒక దాన్ని ఒక దొంగ ప్రభుని తృణీకరించాడు. రెండో దొంగ దేవుణ్ణి అర్థం చేసుకుని గ్రహించాడు, ఎంతో పశ్చాత్తాపడ్డాడు. పాపాన్ని చూసి పశ్చాత్తాపడి యేసు పశ్చాత్తాపడినట్టుగా మనం వింటున్నాము. యేసు కూడా 12 మంది శిష్యులతో తిరిగారు. అయితే ఆ చివరి క్షణాల్లో యూదా ఇస్కరియోతు తను యేసుని 30 వెండి నాణ్యాలకి అమ్మివేశాడు. అమ్మివేసిన తర్వాత అది అపోస్తుల పాదంలో పెట్టి పశ్చాత్తాపడ్డాడు. పశ్చాత్తాపడినట్టుగా మనము వాక్యం తెలుసుకుంటున్నాము. పశ్చాత్తాపడి ఏం చేశాడు? ఉరి వేసుకుని చనిపోయాడు. అలాగే పేతురు కూడా యేసుని ఎరిగినని, ముమ్మారు నువ్వు ఎరిగినని బొంకినప్పుడు కోడి కూస్తుందని చెప్పని దేవుడు ముందే చెప్పాడు. ఆ పేతురు ఎరిగినని బొంకినప్పుడు కోడి కూసింది. అయితే అతడు వెలుపలికి వెళ్ళి పశ్చాత్తాపడి ఏడ్చినట్టుగా మనం వింటున్నాము. పశ్చాత్తాపం అంటే ఎంతో విలువైన మాట. ఆ మాటలో ఎంతో మనం గ్రహించుకుంటే ఎంతో అర్థం ఉంటుంది. మనం కూడా మన జీవితాల్లో పశ్చాత్తాపం కలిగి ఉండాలి, ఇతరుల ఎడల ప్రేమ కలిగి ఉండాలి. అంతేగాని మనం ఏదైనా సమస్య వచ్చినప్పుడు, మాట వచ్చినప్పుడు నువ్వెంత అంటే నువ్వెంత అన్నట్లుగా మనము మాట్లాడకూడదు. వినయం కలిగి పశ్చాత్తాపం కలిగినప్పుడు అవతల మనిషి కూడా మనల్ని అర్థం చేసుకుంటారు. మన ఎన్ని మాటలు మాట్లాడినా తిరిగి మాట్లాడేది అని ఆమె కూడా ఒక పశ్చాత్తాప హృదయం కలుగుతుంది. అలాగే పరదేశుని బట్టి కూడా కొన్ని మాటలు మనం తెలుసుకుందాము.
అందుకయ్యా నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు అని చెప్పని అన్నాడు కదా. ఆ పరదేశం అంటే ఏంటి, పరదేశు దానిలో ఎవరుంటారు అని దీన్ని మనము గ్రహిస్తే సువార్త తెలుసుకోవటం ఎంతో మంచిదంట. యెషయా గ్రంథం చూస్తే వాక్యము కొంత ఇచ్చట కొంత అచ్చట ఉంటుందని చెప్పని వాక్యంలో ఉంది. ఆయన పరదేశికి వెళ్ళి ఎందుకు వెళ్ళాడు? 1 పేతురు 3:19 చూస్తే, 1 పేతురు 3:19,
ఎవడైనను అన్యాయముగా శ్రమనొందుచు దేవుని గూర్చి మనస్సాక్షి కలిగి దుఃఖమును సహించిన యెడల అది హితమగును.
1:19,
దేవుని దీర్ఘశాంతము
3:19.
3.
దేవుని
కాదండి, చెరంటే జైలు.
నీవు దీర్ఘశాంతము
ఇది 1 పేతురు 3:19.
అదే
పరదేశి చదువు.
దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచున్నప్పుడు పూర్వము నోవాహు దినములలో ఓడ సిద్ధపరచుచుండగా అవిధేయుల వారి యొద్దకు అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగా వెళ్ళి వారికి ప్రకటించెను.
చెరంటే పరదేశి, జైలు కాదంటండి, పరదేశి. నీతిమంతులు అక్కడ చనిపోయిన వారందరూ విశ్రాంతి పొందుతున్న స్థలం అంచట అది. శరీర క్రీస్తు ఆత్మ రూపిగా శరీరము లేని వారిగా వెళ్ళి వారికి అక్కడ కూడా సువార్త ప్రకటించినట్లుగా మనము వింటున్నాము. అలాగే ఎఫెసీ 4:9 చూస్తే
ఆరోహణమైననగా ఆయన భూమి యొక్క క్రింది భాగములకు
చదువు.
దిగిననియు అడ్డగించుచున్నది కదా. దిగిన వాడే తానే సమస్తమును నింపునట్లు ఆకాశ మండలములన్నిటికంటే మరి పైకి ఆరోహణమైన వాడనై ఉన్నాడు.
చాలు చాలు. ఆయన ఆరోహణమైనప్పుడు చెర పట్టుకుని పోయిన అని చెప్పని మనకి చెర పట్టుకుని పోయి మనుషులకు ఈవులను అనుగ్రహించాడంట. ఆరోహణం అనగా ఆయన భూమి క్రింద భాగంలోనికి దిగిపోయినట్లుగా అర్థమని చెప్పని మనకి వాక్యం చెప్తుంది. అబ్రహాం మొదలుకొని అనేకులు చనిపోయిన వారు, సకల నీతి పంతులు వారందరూ కూడా ఆ చెరలో ఉన్నప్పుడు వారు కూడా వెళ్ళి వాక్యాన్ని వివరించినట్లుగా మనము వింటున్నాము. అలాగే ఆదికాండము 4:18 చూస్తే సర్వలోకమునకు తీర్పు తీర్చిన వాడు మాకు తీర్పు తీర్చడని చెప్పని అబ్రహాము చెప్తున్నాడు. అదే అనేక సంవత్సరాలు పరదేశంలో ఉన్న వారందరినీ పరలోకానికి తీసుకుపోయాడంట. వారిని స్వతంత్రులుగా చేశాడంట. సకల జాతుల్లో నీతిమంతులందరూ ఆత్మలు అక్కడ విశ్రాంతి పొందుతున్నాయంట. విశ్రాంతి స్థలం అంటే చెర. చెర అంటే మనం జైలు అనుకుంటాము. చెర అంటే మనుషులు పాపాలు పోవాలంటే రక్తము చిందించాలంట. ఆ రక్తం ఎవరిదై ఉండాలండి? మనది, కోడిది, బాగా బలమైన జంతువుది కాదండి. నీతిమంతుని రక్తం, నిరపరాధ రక్తం, నిర్దోషి అయిన మన ప్రభు నిర్దోషి, పవిత్రుడు, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు. అలాంటి వాని రక్తం వల్లనే మన పాపాలన్నీ ఈ రోజు మనకి పరిహారం అయ్యాయి. ఆ రక్తమే చిందించకపోతే మన పాపంలోనే జీవించేవారు అని చెప్పని మనకి తెలుస్తుంది. కానీ మనం వాక్యం వింటాము, చేస్తాం, కానీ భయం ఉంటుంది. కానీ భక్తిలో ఎక్కువ మనం శ్రద్ధ చూపలేము. దేవుడు అంటే భయపడలేము. అలాగే ఉంటాయి మన పరిస్థితులు. అలాగే పరలోకము ఎంతో విలువైనదని, నరకం ఎంతో భయంకరమైనదని మనకే తెలుసు. అందుకే జీవితంలో నాకు ఏది పోగొట్టుకున్నా పర్వాలేదు, కానీ రక్షణ పోగొట్టుకోకూడదంట. చనిపోయిన వారు తిరిగి లేచిన వారు దేవునితో ఉంటారు. అలాగే మనం కూడా దేవునితో ఉండేవారుగా ఉండాలి. అన్యాయంగా అక్రమంగా మన జీవితాలను జీవించకూడదంట. దేవుని బిడ్డకు ఒక ప్రత్యేకమైన పిలుపు ఉంటుంది. మనం ఒక్కరోజు సహవాసము ఆ దొంగని ఎంతగా మార్చింది. మనం అలాంటి రక్షణ మనము పొందుకోగలుగుతున్నామా? దేవునితో ఎంతసేపు సహవాసం చేయలేదు, కొద్దిసేపే చేశాడు. వారిద్దరూ దొంగలే, అయినా ఒక దొంగ మార్చబడలేదు. ఒక దొంగ తన పాపాన్ని తెలుసుకుని పశ్చాత్తాపడి మార్చబడి యేసుని రక్షకుడుగా అంగీకరించాడు. యేసు నీ రాజ్యంలోకి వెళ్ళినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని చెప్పాను అన్నప్పుడు ప్రభు అన్నారు. ప్రభు అప్పుడు కూడా అన్నారు, విధేయత చూపించారు. నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందు అని చెప్పని ఖచ్చితంగా చెప్తున్నా చెప్పని ఖచ్చితంగా అదొకటి అభియించినట్లుగా మనం చూస్తున్నాము. అలాగే మరి మన సంగతి కూడా రక్షణ పొందాలి, దేవునితో సహవాసము కలిగి ఉండాలి. మనం చర్చి వస్తున్నాము, వాక్యం వింటున్నాము, చేస్తున్నాం, కానీ మనం కూడా మన జీవితాలను మన మనసును మనము పరిశీలన చేసుకోవాలి. మనం ఏంటి అనేది ఒక అవగాహన చేసుకోవాలి. ఈ రెండో దొంగ కూడా అలాగే తన మనసును తనే పరిశీలన చేసుకున్నాడు. పరిశీలన చేసుకుని దేవుని చూసి పశ్చాత్తాపడ్డాడు. ఇన్ని శ్రమలు ఎంత చేసినా ఏంటి ఈయన ఇంకా క్షమిస్తున్నాడు ఈయనలో ఉన్న గొప్పతనం ఏంటని చెప్పని ఆ గొప్ప రెండవ దొంగ ఆ ముందు మాటను విని, పశ్చాత్తాపాన్ని విని, క్షమించటము విని, క్షమాపణ విని పశ్చాత్తాపడ్డట్టుగా బైబిల్ చెప్తుంది. ఆ దొంగ కూడా అలాగే పశ్చాత్తాపడ్డట్టుగా మనం వింటున్నాము. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్.